Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో అస్సలు నూనె లేకుండా బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా సింపుల్గా అలాగే టేస్టీగా కట్లెట్ని అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి టిప్స్ పాటిస్తూ మీరు కూడా తప్పకుండా ఇలా నూనె లేకుండా బ్రేక్ఫాస్ట్ని కానీ స్నాక్స్ని కానీ టేస్టీగా ప్రిపేర్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ కట్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ కట్లెట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు కొద్దిగా మందంగా ఉండే అటుకుల్ని వేసుకోండి. వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఇందులోకి అరకప్పు నీళ్ళని వేసుకొని వీటిని ఒక్క 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 5 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత చూస్తే మనకి ఈ అటుకులు అనేవి నీళ్ళను పీల్చుకొని ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ బంగాళాదుంపల్ని ముందుగానే ఉడికించి పైన పొట్టు తీసుకొని వాటిని తురుముకొని మీరు ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు బంగాళాదుంప తురుముని వేసుకోండి. ఇలా ఉడికించి తురుముకొని బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవడం వలన మనకి కట్లెట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బాగా సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. మీరు జీలకర్ర ప్లేస్లో జీలకర్ర పొడిని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే 1 లేదా 2 పచ్చిమిర్చీలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బాగా సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుల్ని వేసుకోండి. చివరిగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ కూడా మనకి అటుకుల మిశ్రమంలో కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కన్నా కానీ చేత్తో మనం మ్యాష్ చేసుకుంటూ కలుపుకున్నామంటే మనకి ఇది చక్కగా రెడీ అవుతుందన్నమాట. కలుపుకునేటప్పుడు చేత్తో ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకున్నట్లుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నీళ్ళు అస్సలు వేసుకోకూడదు. మనం ఈ విధంగా మ్యాష్ చేస్తూ కలుపుకున్నామంటే మనకి ఇది చక్కగా ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. సో ఈ మిశ్రమాన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా ముద్దను తీసుకొని ఫస్ట్ దాన్ని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేత్తో ఈ విధంగా ప్రెస్ చేశారంటే మనకి చక్కగా ఇది కట్లెట్ షేప్లో వస్తుందన్నమాట.
ఈ అంచుల వెంట క్రాక్స్ ఏమీ లేకుండా చేత్తోనే ఈ విధంగా చక్కగా షేప్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన మిశ్రమంతో కూడా కట్లెట్లను ప్రిపేర్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ కట్లెట్లని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతికి అతుక్కుంటుంది అనిపిస్తే చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఈ కట్లెట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం అంతా మిశ్రమంతో కూడా కట్లెట్లను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కట్లెట్లని డైరెక్ట్గా ఇలా ప్యాన్కి సరిపడా వేసుకోండి. ఇందులో నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా అలా నాన్ స్టిక్ పెనం మీద పెట్టుకొని వెంటనే మూత పెట్టేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఒకవైపు ఎర్రగా కాలేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మనకి ఇవి ఇలా ఒకవైపు కాలిన తర్వాత వీటిని రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఇదే విధంగా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం నూనె వేయకపోయినా కానీ ఇవి చక్కగా ఫ్రై అవుతాయి. కాకపోతే మీరు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఖచ్చితంగా ఇలా నాన్ స్టిక్ ప్యాన్ని మాత్రమే యూస్ చేసుకోవాలి. సో ఇవి చక్కగా రెండు వైపులు కూడా ఇలా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తున్నాను, చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిందనేది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని డీప్ ఫ్రై చేసుకొని తినడం కన్నా కానీ ఇలా నూనె లేకుండా తిన్నామంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ విధంగా మీరు కూడా బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా ఇలా అటుకులు బంగాళదుంప మిశ్రమంతో కట్లెట్లను ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఈ కట్లెట్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.